నల్గొండ కార్పొరేషన్ 48 డివిజన్లు అందరికీ కాంగ్రెస్ తరఫున నేను ఒక బొంత వెంకటయ్య, డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అందరికీ నమస్కారం చేస్తున్నాను. ఎప్పుడైనా మన నల్గొండ మున్సిపల్ కౌన్సిలర్లు ఉండేది. ఇప్పుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక 2 రోజుల్నే మనకు కార్పొరేటర్ తేవడం చాలా మనకందరికీ గర్వకారణం. ఈరోజు గుమ్మల మోహన్ రెడ్డి కానీ, బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, మన మంత్రివర్యులు, రోడ్డు భవనాల శాఖ మాత్యులు, సినిమాటోగ్రఫీ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు. మనం కాంగ్రెస్ ప్రభుత్వము చేసిన పథకాలలో ఒకటి ఉచిత బస్సు, ఆడవాళ్లకు ఎక్కడ పోయినా కూడా టికెట్ లేకుండా ప్రయాణం చేయడం, రెండవది కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, మూడవది సన్న బియ్యం ఇవ్వడం. ఉచితంగా సన్న బియ్యం అంటే ఈరోజు మనము అది ఎప్పుడు ఏ ఏ పార్టీ చేయని విధంగా మనిషికి 6 కిలోల బియ్యము, సన్న బియ్యము ఇవ్వడం అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు గారు అందరూ కూర్చొని ఇవన్నీ ఇవ్వడం అనేది జరిగింది. కావున ఈరోజు ఇప్పుడు జరగబోయే మొత్తం వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మనము ఇచ్చే సన్న బియ్యము ప్రతి పేద ప్రజలకు, ప్రతి పేద ఇంటికి అందుతున్నవి. అలాగనే ప్రతి ఆడవాళ్ళు ఒక తల్లిగారింటికి పోవాలన్నా, ఒక అత్తగారింటికి పోవాలన్నా ఇది చారిత్రాత్మక చెదరని ఉచిత బస్సు అనేది మన ప్రభుత్వం పెట్టింది. అమ్మ సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ, ఖార్గే గారికి నా యొక్క ధన్యవాదములు. ఈరోజు ఇక్కడ మన తెలంగాణలో కాంగ్రెస్ చేసిన పథకాలు, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అలాగే మనం చేసే అభివృద్ధి చాలా వరకు ప్రజలలోకి వెళ్ళిపోయింది. ఆ ప్రజలే మనల్ని గెలిపించేటట్టు కోరుకుంటున్నాం ఈ పథకాల వల్ల. ఈరోజు నల్గొండలో జరిగే కార్పొరేటర్ ఫస్ట్ ఇదే కార్పొరేటర్ అయింది. ఈ కార్పొరేటర్లో 48 డివిజన్లలో 48 డివిజన్ల కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా నల్గొండ ప్రజలకు ఈరోజు మన ఆర్ఎంబి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు ఒక్క రోడ్డు సింగిల్ రోడ్డు లేకుండా అన్ని 4 లైన్ ప్లస్ డబల్ లైన్లు హెన్హెచ్కు పల్లెటూరులో ఉంటూ వచ్చే చిన్న చిన్న రోడ్లు కూడా డబల్ రోడ్డు చేయడము ఇవాళ ఎంతో గర్వకారణం. ఇవాళ నల్గొండ చుట్టూ 100 కోట్లు 140 కోట్లు పెట్టి 140 కోట్లు పెట్టి మన లతీఫ్ సాబ్ గుట్టకు రోడ్డు వేయడము అత్యధిక అది చెప్పుకోదగ్గ విషయము. ఆయనకు ఇప్పుడు పానగల్లు బైపాస్ నుంచి అక్కడ పోవడం అనేది, మర్రిగూడెం కానించి బైపాస్ పోవడం అనేది అది కూడా చారిత్రక చెదిరిపోని ముద్ర. అలాగే ఆయన చేసిన అభివృద్ధి పనులు ఈ రెండేండ్లలోనే ఇవాళ దాదాపు 2000 కోట్ల దాకా అభివృద్ధి పనులు చేసి ఇప్పుడు కార్పొరేటర్ చేసిండంటే నల్లగొండని తీర్చిదిద్ది ఒక నందనవనం వనంగా తీర్చిదిద్దారని మా మంత్రి గారికి నేను చేసుకునే విజ్ఞప్తి. నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు అట్లనే సివిల్ సప్లై శాఖ మాత్యులుగా ఉండుకుంటూ ఈరోజు ఆయన చేసిన మంచి మంచి ప్రాజెక్టులు కానీ మరియు అట్లనే సన్న బియ్యం కానీ రేషన్ కార్డులు కానీ అవి జనాలలో చాలా విస్తృతంగా పర్యటించి అందరికీ ప్రతి ఇంటికి చేరేలా అభివృద్ధి ప్రతి ఇంటికి చేరేలా ఆయన రోజుకొక్కసారి ఆఫీసర్లతోటి చొరవ తీసుకొని ఆయన చేయడం జరిగినది. అలాగే రోడ్ల భవనాల శాఖ మంత్రులు రోడ్లన్నీ అన్ని నేషనల్ హైవేలు ఇప్పుడు త్రిపురారు వస్తుంది. అవన్నీ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు. అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కృతజ్ఞతలు. వీళ్ళిద్దరూ నల్లగొండకు మంత్రులు కావడం మాకు చాలా అదృష్టము. ఈ యొక్క అభివృద్ధిని ప్రతి ఇంటి ప్రతి గడపకు ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఎక్కడైనా ఇప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అయినా సూర్యాపేటలో అయినా భువనగిరి అయినా నల్గొండలో అయినా చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు, ఆర్ఎంబీ మినిస్టర్ గారు రోడ్ల మీద చొరవ తీసుకొని ప్రతి నియోజకవర్గానికి రోడ్లు వేయడం జరిగింది. మన నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆయన కూడా రేషన్ కార్డుల మీద చాలా అభివృద్ధి ఉంది. ఇవి సన్న బియ్యము ఇంటింటికి చేరేలా చూసుకుంటుండు. ప్రతి ఒక రోజు తప్ప ఒక రోజు ఆఫీసర్లతో మీటింగ్ పెడుతుండ్రు. కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, ఇవన్నీ అభివృద్ధి చేసినాం. ఇంకా మరియు ఇప్పుడు కూడా ఈ 3 ఏళ్ల కాలంలో ఇంకా చాలా అభివృద్ధి అయ్యే కార్యక్రమం ఉన్నది. కుమార్ రెడ్డి గారు, నీ భారీ నీటిపారుదల శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే 10 ఏండ్ల నుంచి, అప్పుడు కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వం మొదలు పెడితే 10 ఏండ్ల నుంచి ఇంతవరకు దాన్ని ముట్టుకునే నాదుడు లేడు. ఈరోజు దాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయినాక దాని సొరంగం అనేది స్టార్ట్ చేసిండు. ఇప్పుడు రాబోయే ఒక సంవత్సరంలో అది చాలా టెక్నికల్గా ఉపయోగించి అట్లాంటి మిషన్లు తీసుకొచ్చి చేపిస్తున్నారు. అట్లాగే బ్రాహ్మణులకు నీళ్ళు తెప్పించిందంటే మా అక్కడ ఉన్న చుట్టూ ప్రజలు, అక్కడ ఉన్న చుట్టుముట్టు దాదాపు 50 గ్రామాలకు ప్రతి చెరువులో నీళ్లు నింపుతుండంటే మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చలివే అది. ఆయన ప్రజల్లో చారిత్మాదిగా మాకు ఈ నల్గొండకు, ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఇద్దరు మంత్రులు అంటే మాకు చాలా ఆనందకరం. ఇవన్నీ ప్రజలలోకి వెళ్ళిపోయే అది చూసే మాకు ఈ మున్సిపల్ కార్పొరేషన్ అయినా, సర్పంచులైనా, రేపు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయినా కూడా వేయబోతున్నారు. అత్యధిక మేయర్తో కాంగ్రెస్ గెలవబోతుంది. అన్ని మున్సిపాలిటీలు కానీ కార్పొరేట్లో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది.